సమస్య ఏదైనా, ఇప్పుడు నువ్వు ఏ సమస్య నోటిలో ఉన్నావో, ఏ ఇబ్బందుల నోటిలో పట్టబడి ఉన్నావో, నీ ఉన్న స్థితిలో ప్రార్థన చేయి. యోనా ప్రార్థన చేశాడు అక్కడ. యోనా చేపకడుపులో ఉన్నట్లుగానే యేసు ప్రభు వారు సమాధిలో ఉన్నాడనేది పోల్చి చెప్పాడు. గుర్తుపెట్టుకుని చూసారా, ఒక మామూలు భక్తుడు, పిరికి భక్తుడు, ప్రాణభయం ఉన్నటువంటి భక్తుడిని దేవుడు ఎంత శక్తివంతుడిగా మార్చాడో చూడండి. యేసు ప్రభుతో పోల్చే స్థితికి వచ్చేసాడు ఆయన. ఈరోజు దేవుని పిల్లలారా, మీరు కూడా మీరు అనుకుంటారు మేము అల్పులమి, మా వల్ల ఏమవుతుంది, మాకేం, మీ వల్ల ఏమీ కాదు. నిజమే, మీరు అల్పులు నిజమే. ఒంట్లో ఆరోగ్యం ఉన్నంతసేపు మనం అసలు పావురం కొట్టుకున్నట్టు కొట్టుకుంటాం, రెక్కలు టపా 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 సౌండ్ వస్తుంది. ఇక ఏం లే, తేడా వస్తే జబ్బు చేసిన కోడే వంచిన తలకాయ పైకి లేపము, అడుగు తీసి ముందుకు వేయము, ఎక్కడికక్కడ రెక్కలు మూసుకుపోయేట్లు ఉంటాం మనం. అంతే మనుషులు. కానీ ఒక విషయం తెలుసా, నువ్వు మనిషి అనేది ఎంత నిజమో మహిమగల దేవుని బిడ్డ అనేది అంతకన్నా నిజం. ఆమేన్. అందుకని యేసుక్రీస్తు యొక్క మహిమలో నీకు పవర్నిచ్చాడు ఆయన. అదే పరిశుద్ధాత్మ శక్తి. ఆయన మీలో నిలిచి ఉన్నాడు అని అంటాడు. పరిశుద్ధాత్ముడు ఎక్కడున్నాడంటే చెప్పండి? మనలో ఉన్నాడంట. మనలో ప్రాణం ఉన్నదనేది నిజమని నువ్వు నమ్మితే నీలో దేవుని ఆత్మ కూడా ఉన్నాడనేది కూడా నమ్ము. నువ్వు బ్రతికున్నాను అనే గ్రహింపు, అస్పృహ నీకుంటే దేవుని దగ్గరకు వచ్చిన నీతో పరిశుద్ధాత్ముడు ఉంటాడనే విషయాన్ని నమ్ము. అప్పుడేమవుతుందో తెలుసా? ఎన్ని రకాలైనటువంటి ప్రయత్నాలు, ఎన్ని రకాలైనటువంటి మరణకరమైన వార్తలు వినబడిన కీర్తనలలో వ్రాయబడిన ప్రతి వాక్యం నీ జీవితంలో నెరవేర్చబడుద్ది. ఎట్లా ఎట్లా అనంటే, పగటి వేళే కానీ, రాత్రి వేళే కానీ, మధ్యాహ్న కాలం అందే కానీ, ఏ తెగులు వచ్చినా, ఏ రోగం వచ్చినా, ఏ కీడు వచ్చినా, నీ బజార్లో నీ గుమ్మం ముందుగా అటు వెళ్తుంది. నేను అలా చూస్తుందేమో కానీ అలా తదేకంగా చూడదు. అమ్మో వీళ్ళు దేవుని పిల్లలు అని దాటి వెళ్ళిపోద్ది. చెప్పకూడదు గట్టిగా.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. అనంతపురంలో ఆగస్టు 26వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Padmavathi function hall, Ramana Ramesh theatres, old town, Anantapuram. డోన్లో ఆగస్టు 29వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్. రేపల్లెలో ఆగస్టు 30వ తేదీ శుక్రవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మత్స్యకార భవన్, బస్టాండ్ దగ్గర, రేపల్లె, బాపట్ల జిల్లా.
వినుకొండలో ఆగస్టు 31వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని కళ్యాణ మండపం, నరసరావుపేట రోడ్, పల్నాడు జిల్లా.
మా ఊరు సేంగుర్తి మండలం అమ్మిడి కేవీపాలెము. నా పేరు కృపమ్మ. నేను 30 సంవత్సరాల నుంచి మరి చర్మ వ్యాధితో మరి సోరియాసిస్తో బాధపడుతున్నాను. చాలా డాక్టర్లని సంప్రదించాను, మందులు వాడాను, చాలా డబ్బులు ఖర్చు పెట్టుకున్నాను నేను. అయితే తగ్గినట్టు తగ్గి మళ్ళీ ఎప్పుడు అలా ఉండేది. అయితే పూర్తిగా తగ్గేది కాదు. కాళ్ళు నొప్పులు బాగుండేది నాకు, పని చేసేదాన్ని కాదు నేను. అయితే ఇక్కడికి వచ్చినాక దేవుడి కృపను బట్టి నేను అన్ని పనులు చేయగలిగాను. పచ్చాకు కొట్టడం, మరి గ్రేడింగ్కి అన్ని పనులకి నేను మొక్కలకు కూడా నేను వెళ్ళాను. ఈ సోరియాసిస్ తగ్గినాక సాక్ష్యం చెప్పాలని నేను నిర్ణయించుకున్నాను.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు. విజయవాడలో సెప్టెంబర్ 2వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హనుమంతరాయ గ్రంథాలయం, ఏలూరు లాకుల సెంటర్, గాంధీనగర్, విజయవాడ. హైదరాబాద్లో సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం హరిహర కళాభవన్, ప్యాట్నీ సెంటర్, సికింద్రాబాద్. ఖమ్మంలో సెప్టెంబర్ 4వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మంచికంటి భవన్, సిపిఎం ఆఫీస్ ప్రక్కన, ఎన్ఎస్టి రోడ్, ఖమ్మం.